దేవుని గ్రంథములో నుండి క్రొత్త నిబంధనలో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనము. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రియులారా, మనము చదువుకున్న ఈ వచనములో మూడు ప్రాముఖ్యమైన సంగతులు మనము గమనించగలము. ఆరాధనకు సహాయకరముగా మనము చదువుకున్న వచనములో నుండి మూడు ప్రాముఖ్యమైన తలంపులు. ఒకటి, మనలను ప్రేమించిన ప్రభు. రెండవది, మన కొరకు అప్పగించుకొనిన ప్రభు. మూడవది, మనలను పరిమళ వాసనగా చేసిన ప్రభు. ఒకటి, మనలను ప్రేమించిన ప్రభు. రెండవది, మన కొరకు అప్పగించుకొనిన ప్రభు. మూడవది, మనలను పరిమళ వాసనగా చేసిన ప్రభు. దేవుడు మనలను ప్రేమించినవాడు. దేవుని ప్రేమ లోకములో ఉన్న ప్రేమ కంటే, తల్లిదండ్రుల యొక్క ప్రేమ కంటే, బంధువుల యొక్క ప్రేమ కంటే, స్నేహితుల యొక్క ప్రేమ కంటే దేవుని ప్రేమ అది ఉన్నతమైనది. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటి మూడులో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. అది దేవుని యొక్క ప్రేమ లేక తండ్రి యొక్క ప్రేమ. ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నాడు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనములో క్రీస్తు యొక్క ప్రేమ మనకు కనబడుతుంది. క్రీస్తు యొక్క ప్రేమ కనబడుతుంది. రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనములో ఆత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరింపబడి ఉన్నది. పరిశుద్ధాత్ముని యొక్క ప్రేమ, ప్రేమలో తండ్రి యొక్క ప్రేమ ఉన్నది. ప్రేమలో కుమారుడైన యేసు క్రీస్తు యొక్క ప్రేమ ఉన్నది. ప్రేమలో పరిశుద్ధాత్ముని యొక్క ప్రేమ ఉన్నది. త్రిత్వములో ఏకత్వముగా ఉన్న మన దేవుని యొక్క ప్రేమ ఎంత అమూల్యమైనది. ఆయన ఎవరిని ప్రేమించాడు? మన యొక్క స్థితిని మనం ఆలోచన చేసినప్పుడు రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు చూచినప్పుడు మనము బలహీనులమై ఉండగా ఆయన మనలను ప్రేమించాడు. మనము భక్తిహీనులమై ఉండగా ఆయన మనలను ప్రేమించాడు. మనము పాపులమై ఉండగా ఆయన మనలను ప్రేమించాడు. మనము శత్రువులమై ఉండగా ఆయన మనలను ప్రేమించాడు. మనము దేవునికి దూరస్థులమై ఉండగా ఆయన మనలను ప్రేమించాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది. మనము బలహీనులము, మనము భక్తిహీనులము, మనము శత్రువులము, మనము పాపులము, మనము దేవునికి దూరస్థులముగా ఉన్నవారము, మనము దేవుని కృపను గ్రహించలేని పాపపు స్థితిలో ఉన్నవారము. అయినా దేవుడు మనలను ప్రేమించాడు. మన భక్తిహీనత, మన పాపపు స్థితి, మనము దూరస్థులమై ఉండగా ఈ స్థితిని బట్టి మనము దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులమై ఉంటిమి. అయినా దేవుడు మనలను ప్రేమించాడు. దేవుని యొక్క ప్రేమ ఎంత ఉన్నతమైనది. రెండవది, మన కొరకు అప్పగించుకొనిన ప్రభు. ఆయన ప్రేమ పరలోకము నుండి భూలోకానికి పంపబడెను కదా. యోహాను మూడు పదహారులో దేవుడు లోకమును ప్రేమించి నశించుచున్న మనలను రక్షించుట కొరకై తన రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును లోకానికి పంపించాడు.
యేసు క్రీస్తు ప్రభు మనలను ప్రేమించి ఆయన పరలోకమును విడిచిపెట్టాడు, ఆరాధన విడిచిపెట్టాడు, సింహాసనం విడిచిపెట్టాడు. అది విడిచిపెట్టకూడని భాగ్యము, అది ఉన్నతమైన స్థలము, అది శ్రేష్టమైన స్థలము, అది మహిమతో కూడిన స్థలము. ఆ స్థలమును ఆయన మన కొరకై విడిచిపెట్టి మానవుడుగా ఈ లోకానికి వచ్చెను. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని లోకములోనికి పంపినప్పుడు యేసు క్రీస్తు తండ్రి యొక్క చిత్తానికి లోబడి ఆయన మానవుడుగా లోకానికి వచ్చెను కదా. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు చూచినప్పుడు, ఆకారమందు మనుష్యుడుగా కనబడినవాడు, మనిషిని పోలికగా పుట్టినవాడు, దాసుని స్వరూపము ధరించుకున్నవాడు, ఆయన ఏ లోపము లేకుండా ఈ లోకములో జీవించినవాడు. హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఆరు ప్రకారము ఆయన పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు, మన పాపములు పరిహరించుటకు, మన పాపములు తీసివేయుటకు, మనలను పాపముల నుండి విడిపించుటకు యోగ్యుడైన వాడు ఆ ప్రభువే. ఆయన ఈ లోకములో నీ కొరకు నా కొరకు తన్ను తానే అప్పగించుకొనెను. గెత్సెమనే తోటలో పట్టబడెను, అన్యాయపు తీర్పును పొందెను, భారమైన సిలువను మోసుకొని యెరూషలేము వీధులలో ఆయన వెళుతూ ఉన్నాడు. కలువరి సిలువలో ఆయన నీ కొరకు నా కొరకు బలి ఆయెను. ఆయన ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో గుర్తింపదగినవాడు. కానీ ఆయన మన కొరకై స్వరూపమును కోల్పోయెను, సొగసును కోల్పోయెను. ఆయన వ్యసనాక్రాంతుడుగా మారెను, ఆయన దుఃఖాక్రాంతుడుగా మారెను. ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి నలుగుగొట్టబడెను, ఆయన మన దోషములను బట్టి గాయపరచబడెను. ఆయన శరీరము మీద మన పాపములకు రావలసిన ఆ శిక్ష విధించబడినప్పుడు ఆయన మన కొరకై ప్రేమతో భరించాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఆయన ప్రేమ ఎంత గొప్పది. పిడిగుద్దులు గుద్దారు, హేళన చేశారు, అవమానపరచారు, గాయపరచారు, ముఖం మీద ఉమ్మివేశారు. ఆయన శరీరం అంతయు నాగటి చాలవలే దున్నబడెను. ఆయన మన కొరకై తన్ను తానే అప్పగించుకొనెను. మనలను ప్రేమించిన ప్రభు, మన కొరకై తన్ను తానే అప్పగించుకొనిన ప్రభు, ఆయన మన కొరకై చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున మృతులలో నుండి ఆయన లేపబడెను. అయితే పునరుత్థానుడైన ప్రభువులో నుండి, మహిమపరచబడిన ప్రభువులో నుండి ఆయన మనకేమిచ్చాడు? రక్షణ ఇచ్చాడు, పాప క్షమాపణ ఇచ్చాడు, నిత్య జీవమునిచ్చాడు. ఆయన మనలను పరిమళ వాసనగా మార్చెను కదా. భక్తుడైన దావీదు అంటాడు, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, అవి నేను మోయలేని బరువు వలె నా మీద మోపబడి ఉన్నవి. మన పాత జీవితము ఎంత రోత జీవితము, మన పాత జీవితము దుర్వాసనకరముగా ఉండెను, ఇతరులకు ఆయాసకరముగా ఉండెను, మనలను ఎవరు కూడా ఇష్టపడలేనంత జీవితము ఉండెను. అయితే ప్రియులారా, యేసు క్రీస్తు తన రక్తము ద్వారా, యేసు క్రీస్తు తన బలి అర్పణ ద్వారా, యేసు క్రీస్తు తన మరణ పునరుత్థానము ద్వారా ఆయన మనలను పరిమళ వాసనగా మార్చెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదహైదు వచనములో రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనయై ఉన్నాము. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగా. ఇక్కడ ఈ వచనములో చూచినప్పుడు మన పాపములను బట్టి మనము నశించి నరకాగ్నికి వెళ్ళవలసిన వారమై ఉండగా యేసు క్రీస్తు యొక్క మరణము మనలను రక్షణలోనికి నడిపించెను. ఆయన మరణమే మనకు జీవమునిచ్చెను. ఆయన మరణమును నిరర్ధకము చేశాడు. ఆయన మరణమును నిరర్ధకము చేసి జీవమును, అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చాడు. ఆయన మరణ పునరుత్థానములో నుండి మనకు నిత్య జీవము దొరికింది. ఆ జీవపు వాసన ఆ ప్రభు మనకిచ్చాడు. ఇట్టి ప్రియ ప్రభువుకు మనము ఏమి చెల్లించగలము? మనలను ప్రేమించిన ప్రభు, మన కొరకు తన్ను తాను అప్పగించుకొనిన ప్రభు, మనలను పరిమళ వాసనగా చేసిన ప్రభు కదా. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయములో మరియా అత్తరు బుడ్డి పగలగొట్టినప్పుడు అందులో నుండి సువాసన, యేసు క్రీస్తు యొక్క బలిలో నుండి, యేసు క్రీస్తు పొందిన గాయాలలో నుండి, యేసు క్రీస్తు యొక్క మరణ పునరుత్థానములో నుండి మన జీవితాలకు పరిమళ వాసన, నూతన జీవితము, రక్షణ, పాప క్షమాపణ, పరలోకపు స్వాస్థ్యము. ఈ ఉదయకాలము ఆయన సన్నిధికి చేరి వచ్చి ఉండగా, ఆయన బల్ల చుట్టూ మనం ఒలివ మొక్కల వలె చేరి ఉండగా, అట్టి ప్రియ ప్రభువును జ్ఞాపకము చేసుకుంటూ ఆరాధనలో మనము ముందుకు సాగి వెళుదాం.